స్టార్ట్.
భారతదేశంలో గంగా, సింధు నదుల తర్వాత అత్యంత పొడవైన నది గోదావరి. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలో త్రయంబకేశ్వరం దగ్గర పుట్టి మహారాష్ట్ర, తెలంగాణ మీదుగా ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి ధవళేశ్వరం దగ్గర అఖండ గోదావరి ఏడు పాయలుగా విడిపోతుంది. ఏడు పాయలుగా విడిపోయిన గోదావరిని సప్త ఋషుల పేర్లతో పిలుస్తారు. వాటిలో మూడు పాయలు వశిష్ఠ, వైనతేయ, గౌతమి. ఈ మూడు నదులు ప్రవహించే నదులు, మిగతా నాలుగు అంతర్వాహినిగా ఉంటాయి. ఆ వశిష్ఠ, వైనతేయ, గౌతమి నదుల మూడు పాయల్లో అతి పెద్ద పాయ అయిన ఇది గౌతమి నది. మనం ఇప్పుడు యానాం దగ్గర ఉన్నాము. అతి పెద్దదైన పాయ ఇది గౌతమి నది. దీన్ని వృద్ధ గౌతమి అని కూడా అంటారు. ఇది ఇక్కడ నుంచి ఓడల రేవు అనే ఊరు దగ్గర బంగాళాఖాతంలో కలిసిపోతుంది.
కనిపించేది సముద్రం.
ఇంకొక పాయ, ఇంకొక అమలాపురం దగ్గర ఉన్న పాయ, అది అంతర్వేది దగ్గర కలిసిపోతుంది. ఈ మూడు పాయల మధ్యలో ఉన్న ప్రాంతాన్నే డెల్టా ప్రాంతము, అత్యంత సారవంతమైన భూమి గల ప్రాంతాన్నే కోనసీమ అంటాము. గోదావరి పాయల మధ్యలో ఏర్పడిన ప్రాంతమే కోనసీమ. మనం ఇప్పుడు యానాం దగ్గర గౌతమి నది. కెమెరామెన్ శ్రీకర్ బాబుతో మీ అనిల్ కుమార్, నెల్లూరు, యానాం నుంచి.